లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు మీ కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో అత్యధికంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంటున్నాను. ప్రేమైనటువంటి వారులారా, ఈ దిన వాక్య భాగాన్ని మనం చూసుకుందాం రండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడిపి నుండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఇది అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నటువంటి మాట. పౌలు గారి యొక్క జీవితాన్ని మనం చూస్తే పౌలు గారు తన జీవితాన్ని ఎలా అలవర్చుకున్నాడో నిజంగా ఇక్కడ మాట్లాడుతూ వస్తుంటున్నాడు. సమృద్ధిలో ఉండటం నేను నేర్చుకున్నాను, లేమిలో ఉండటం నేను నేర్చుకున్నాను, ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండడము నేర్చుకున్నాడండి పౌలు గారు. ఈ దినాన అనేకమైన కుటుంబాలలో ఎందుకు లేనిపోని కలవరాలు ఏర్పడుతున్నాయంటే శక్తికి మించి లేదా ఉన్నదానిలో సంతృ సంతృప్తి పొందలేక లేని దాని కొరకు ఆరాటపడేటువంటి ఒక మనస్తత్వంతోనే ఈరోజు అనేకమైన కుటుంబాలు తీవ్రమైన కొరతలతో, తీవ్రమైన ఇబ్బందులతో, తీవ్రమైనటువంటి మనోవ్యాకులతలతో బాధపడుతుంటున్నారు. ప్రేమైనటువంటి వారులారా, ఇదిగో పౌలు గారు చెప్తున్న మాట చూడండి. సమృద్ధిలో ఉండుట నేను ఎరుగుదును, లేమిడి స్థితిలో నేను ఉండుట ఎరుగుదును. సమృద్ధిలో ఎలా ఉండాలో పౌలుకు తెలుసు, లేనప్పుడు ఎలా ఉండాలో కూడా పౌలు గారికి తెలుసు. అవునండి, మీ చేతుల నిండా ఉన్నప్పుడు మీరు దేవుని యొక్క మేలును అనుభవిస్తున్నప్పుడు ఏ రీతిగా దీవిస్తూ ఆశీర్వదించబడుతుంటారో ఆ సమయంలో మీరు ఎలాగుంటారో అలాగే ఒకవేళ ఏ పరిస్థితిని బట్టి అయినను మీ ఇంటిలో ఆ కొరత అన్నది ఏర్పడినప్పుడు ఆ కొరతలో కూడా మీరు మీ కుటుంబాన్ని ఆ ఉన్నదానిలో సమృద్ధిగా నడుపుకోవడము నేర్చుకోవాలి. ఈరోజు అనేకమైన కుటుంబాలు దీన్ని పాటించడం లేదు. ఇష్టానుసారంగా తమ యొక్క ఆర్థిక వ్యవస్థను ఖర్చు చేయడం వలన అనేకమైన కుటుంబాలలో అప్పుల భారం ఎక్కువైపోతుంది, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి. ఎదుటి ఎదురింటి వారిని చూసో, పొరుగింటి వారిని చూసో, వారిని వీరిని చూసో మేము వారిలా ఉండాలని చెప్పి శక్తికి మించి వారి యొక్క స్థితికి మించి అనేక మంది ప్రయాసపడుతున్నారు. అలాగ ప్రయాసపడటం వలన వారి కుటుంబాలలో భారాలు మించుకొస్తున్నాయి. నా ప్రేమైనటువంటి వాళ్ళ, పౌలు యొక్క మాటలు మనం చూసినప్పుడు నేను ఏదైనా సరే నన్ను బలపరచు వాడిని నేను చేయగలుగుతున్నాను అంటున్నాడు. అవునండి, మనము కూడా మన యొక్క ఒకవేళ మన హృదయాన్ని అణుచుకోలేకపోతే దేవుని వైపు చూడండి. మీ ఆర్థిక పరిస్థితిలో మీరు ఎలా నడుచుకోవాలో, మీ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, మీ జీవితాన్ని ఎలా నెట్టుకురావాలో, మీ పరిస్థితులు ఎలా సరి చేసుకోవాలో, ఏ స్థితిలో మీరు ఏ రీతిగా నడవాలో అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించే బలాన్ని బట్టి, కృపాన్ని బట్టి మనం ముందుకు పోసాగుతాం.
దేవుడు ప్రతి విషయమైన జ్ఞానాన్ని మనకి ఇచ్చుటకు సమర్థుడై ఉంటున్నాడు. మనము దేవుని వైపు చూసినప్పుడు ప్రతి విషయంలో దేవుని యొక్క నడిపింపును, దేవుని యొక్క కాపుదలను మనం చూస్తాం. పౌలు ఆత్మీయత జీవితంలోను, ప్రార్థనా జీవితంలోను, సువార్త పరిచర్యలోను, సంఘ పరిచర్యలోను దేవుని పైన ఎంతగా ఆధారపడ్డాడో అంతగానే తనకున్న ఆర్థిక పరిస్థితులలో కూడా ఏ రీతిగా నడుచుకోవాలో దేవుని యొద్ద నుండి బలాన్ని పొందుకున్నట్టుగా మనం చూస్తాం. మన జీవితాల్లో ఏదైనా దేవుని యొక్క బలాన్ని పొందుకొని, దేవుని యొక్క నడిపింపును పొందుకొని మనం ముందుకు సాగినప్పుడు సంతృప్తి కలిగి మనం జీవిస్తానని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. ఇటు కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక.